హలో వ్యూవర్స్, ఈరోజు మా ఆశ్రమంలో వీడియో ఏంటంటే డాక్టర్ చంద్రశేఖర్ గారి పెద్దమ్మాయి పుట్టినరోజు సందర్భంగా, పులిపాటి పావని గారి పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ నాన్నగారు డాక్టర్ చంద్రశేఖర్ గారు, మోహన్ సంపత్ గారు మన ఆశ్రమంలో వృద్ధులకి భోజనాలు ఏర్పాటు చేశారు. ఒకసారి క్లాప్స్ కొట్టండి. అలాగే పులిపాటి పావని గారికి పుట్టినరోజు చేసి చెప్పి ఆశీర్వదించండి. మీ మన మంచి మనస్సు ఆశీర్వదించండి. అలాగే డాక్టర్ చంద్రశేఖర్ గారు మన ఆశ్రమంలో వృద్ధులకి ఏదో ఒక రూపంలో సహాయం చేస్తూనే ఉన్నారు మా వీడియోస్ చూసి. అలాగే మీరు కూడా మా వీడియోస్ చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్. ఎన్నో వీడియోస్ చూస్తుంటారు కానీ ఈ వీడియోస్ ఒక వృద్ధుని బాధ, ఒక వృద్ధునికి భోజనం పెట్టినట్టు ఫ్రెండ్స్.